ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి పేపర్ చూసుకుంటే 4.2 ఎకరాలు 3,472 కోట్లు ముంబైలోని నార్మన్ పాయింట్లో కొన్న ఆర్బీఐ కొత్త భవన సముదాయం కోసం ముంబై మెట్రో నుంచి కొనుగోలు. కిక్లో జగన్ పిఏ సునీల్ రెడ్డి పేరుతో 10కి పైగా కంపెనీలు. విశాఖ, హైదరాబాద్లో సిట్ అధికారులు సోదాలు. భారతి తర్వాత స్థానం సునీల్దే. తన పట్ల అంతులేని విధేయత చూపించడంతో పాటు వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలు చూసుకునే సునీల్ రెడ్డికి వైసీపీ అధ్యక్షుడు జగన్ ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. తాను ఏర్పాటు చేసిన అన్ని కంపెనీల్లో సతీమణి వైఎస్ భారతి తర్వాత సునీల్ రెడ్డిని డైరెక్టర్గా నియమించారు. తన వ్యాపార సామ్రాజ్యంలో మొదటి స్థానం సుండూరు పవర్ది అయితే రెండో స్థానం భారతీ సిమెంట్ది అని జగన్ చెప్తూ ఉంటారు. అలాంటి సుండూరు పవర్ కన్నతల్లి చెల్లికి వాటాలు ఇచ్చేది లేదని తేల్చిన సరస్వతి పవర్ మొదలుకొని తన భార్య పేరుతో ఏర్పాటు చేసిన పలు కంపెనీల్లో సునీల్ రెడ్డి డైరెక్టర్గా చేర్చారు. సుండూరు పవర్లోకి నిధులు మళ్లించినట్లు సిబిఐ గుర్తించి సునీల్ రెడ్డి పేరుతో 10 పైగా కంపెనీలు. జైల్లో లొంగిపోయిన మిథున్ రెడ్డి జైలు బయట వేడుకగా పుట్టినరోజు. పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు హాజరు. స్తంభించిన ట్రాఫిక్, సిక్కుకున్న అంబులెన్స్. ఇంకా ప్రాజెక్టులు చకచక. 9,074 కోట్ల వ్యయంతో పనులు. పెండింగ్లో ఉన్న ప్రధాన ప్రాజెక్టుల పూర్తికి సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకు 2,000 కోట్లు, ఎలుగొండకు 2,059 కోట్లు, 1,400 కోట్లతో గాలేరు నగరి విస్తరణ. కర్నూలులోని ప్రాజెక్టులకు 1,685 కోట్లు, శ్రీశైలం అభివృద్ధికి 1,686 కోట్లు. రూల్స్ అంటూ గిరి గీసుకోవద్దు, మానవీయ కోణంలో ఆలోచించండి. ప్రభుత్వ విజయాల్లో కలెక్టర్లు కీలకం. సీఎం అంటే కామన్ మ్యాన్, మీరే అదే పాటించండి. అత్యుత్తమ పనితీరు కనబరచండి. ప్రజలకు అందుబాటులో ఉండండి. మార్పు తేవడానికి మీకు మంచి అవకాశం. ఢిల్లీకి చంద్రబాబు, పవన్ నేడు ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి హాజరు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 10 మంది మావోయిస్టుల మృతి. మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు బాలకృష్ణ. ఆయన స్వస్థలం తెలంగాణలోని భూపాలపల్లి జిల్లా. మృతుల సంఖ్యపై స్పష్టత ఇవ్వని పోలీసులు. మరికొందరు మరణించి ఉంటారని అనుమానం.
క్షేమంగా వచ్చేశారు. కల్లోల నేపాల్ నుంచి స్వస్థలాలకు ప్రత్యేక విమానంలో ఏపీ వాసులు తరలింపు. విశాఖకు 104 మంది, తిరుపతికి 40 మంది. ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికిన నేతలు. చంద్రబాబు, లోకేష్కు బాధ్యతలు కృతజ్ఞతలు. మంత్రి లోకేష్కు చిత్రపటానికి పాలాభిషేకం. ట్రంప్ సన్నిహితుడు చార్లీ కిర్క్ హత్య. 12 జిల్లాలకు కొత్త కలెక్టర్లు. సుదీర్ఘ కసరత్తు తర్వాత నియామకం. రాధాకృష్ణకు ఓటేసి వైఎస్ ఛాతిలో కత్తి దింపారు. రాజశేఖర రెడ్డి బతికుంటే కొడుకు చేసిన పనికి తలదించుకునేవారు. జగన్ రాజకీయ వ్యభిచారి. బీజేపీతో రహస్య పొత్తు పెట్టుకున్నారు. రాజకీయాల్లోకి రాకముందే రాజారెడ్డి అంటే భయమెందుకు? షర్మిల. ఇండియాలో క్రాస్ ఓటింగ్ చిచ్చు. ఆప్తో పాటు కొన్ని పార్టీల ఎంపీలు ఎన్డీఏ అభ్యర్థికి ఓటేశారు. 20 కోట్ల చొప్పున ఆఫర్ అభిషేక్ బెనర్జీ. మా వైపు నుంచి జరగలేదు తేజస్వి యాదవ్. ఇంకా చూసుకుంటే ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే భారతీయులకు వ్యతిరేకంగా పోస్టు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. వార్తాపత్రికల ఆదరణ పెరిగింది. నేడు ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణ ప్రమాణం. మందుపాతర పేలి ఇద్దరు జవాన్లకు గాయాలు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దంతెవాడ జిల్లాలో ఘటన. వీరిలో ఒకరిది ములుగు జిల్లా తడాయి మండలం. భారత్లోకి నేపాల్ ఖైదీలు. సరిహద్దులు అడ్డుకుంటున్న బలగాలు. 2 రోజుల్లో 60 మందికి అదుపులోకి. రాత్రికి రాష్ట్రపతికి గవర్నర్లకు గడువు సరికాదు. ఇది రహస్య సమాచారం, బయటకు చెప్పం. ఏదైనా ఉంటే కోర్టుకే చెప్తాం. జగన్ పత్రిక ఎడిటర్ రిపోర్టర్ల దొంగ తిరుగుడు జవాబులు. డీఎస్పీ పదోన్నతిలో అవినీతి జరిగిందని రాసిన కథనంపై పోలీసుల విచారణకు హాజరు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్ చూసుకుంటే ముఖ్యంగా ఆకలి తీరింది, హాజరు పెరిగింది. కొడంగల్ నియోజకవర్గంలోని 306 ప్రభుత్వ బడుల్లో అల్పాహారం అందచేత సత్ఫలితాలిచ్చిన ప్రయోగం. వయాట్రిన్ సంస్థ హరే కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో అమలు.
ప్రభుత్వ పాఠశాలలో చదివే వారిలో 95% మంది దళిత, గిరిజన, వెనుకబడిన వర్గాలకు చెందిన పేద పిల్లలే. వారిలో అధిక శాతం ఉదయం ఏమీ తినకుండానే బడులకు హాజరవుతున్నారు. రాత్రి ఎప్పుడు తిని తిండి మళ్ళీ మధ్యాహ్నం 1 గంట వరకు ఖాళీ కడుపుతో ఉండాలంటే పేదలకు కష్టమే. ఇంకా పిల్లలు తట్టుకోగలరా? కొందరు ప్రార్థనా సమయంలో నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయేవారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన వికారాబాద్ జిల్లా కొడంగల్ సర్కార్ పాఠశాల విద్యార్థులకు అలాంటి కష్టాలు లేవు. కారణం అక్కడ అల్పాహార పథకం అమలు కావడమే. సీఎం చొరవతో పథకానికి ఆర్థిక సహకారము అందించేందుకు వయాట్రప్ సంస్థ ముందుకు వచ్చింది. రైల్వే అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి రైల్వే ప్రాజెక్టులు అత్యంత కీలకం. విదేశాల తరహాలో రైళ్లు, రోడ్లు, పోర్ట్లు అనుసంధానించాలి. హైస్పీడ్ కారిడార్లు ఎన్లైన్మెంట్కు మరోసారి పరిశీలించాలి. సీఎం రేవంత్ రెడ్డి నిర్దేశం. ఏరులైన రోడ్లు. భాగ్యనగరంలో భారీ వర్షం. రంగారెడ్డి జిల్లా యాచారంలో 17.9, మెదక్ జిల్లా కేంద్రంలో 17.8 సెంటీమీటర్లు. హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారిపై స్తంభించిన ట్రాఫిక్. అప్రమత్తంగా ఉండండి సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు ఒకసారిగా కుండపోత వాన కురిసింది. చూస్తూ ఉండగానే రోడ్లు ఏరులై పారాయి. గురువారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మెదక్, యాదాద్రి జిల్లాల్లో, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. మావోయిస్ట్ అగ్రనేత మనోజ్ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్లోని జరిగిన ఎదురుకాల్పుల్లో ఆయనతో సహా 10 మంది మృతి. మృతుల్లో కేకేబిఎన్ డివిజన్ కార్యదర్శి ప్రమోద్ మనోజ్పై కోటి రివార్డు. నేడు ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం. రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధింపుపై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వు. గ్రూప్ 1పై అప్పీలుకు నిర్ణయం. ట్రంప్ సన్నిహితుడు చార్లీ కర్క్ హత్య. కుంటను రాసిచ్చేశారు. స్థిరాస్తి సంస్థకు దారాదత్తం చేసిన ఇంజనీర్లు. 2021 నుంచి 2024 దాకా ఎన్నెన్నో మతలబులు. ఎన్ఓసి జారీ చేసిన సిఈ, దాంతో తనకు సంబంధం లేదన్న ఎస్ఈ, ఎస్ఈ సంతకాన్ని ఫోర్జరీ చేసిన జూనియర్ ఇంజనీర్ హైడ్రా విచారణలో వెలుగులోకి. నీటి వనరులు సంరక్షించాల్సిన నీటిపారుదల శాఖ ఇంజనీర్లే కుంటను రాసిచ్చేశారు. అక్కడ నీటి కుంట ఉన్నా లేనట్లుగా నిర్ధారించి ఓ రియల్ ఎస్టేట్ కంపెనీకి నిర్బంధన పత్రం జారీ చేశారు. మేము పార్టీ మారలేదు, భారాసలోనే కొనసాగుతున్నాం. అభివృద్ధి పనుల కోసమే సీఎంను కలిశాం.
మేము పార్టీ మారలేదు, భరాసాలోనే కొనసాగుతున్నాం. అభివృద్ధి పనుల కోసమే సీఎంను కలిశాం. సభాపతి నోటీసులకు జవాబిచ్చిన 8 మంది ఎమ్మెల్యేలు. వారి సమాధానాలను ఫిర్యాదుదారులైన భరాసా ఎమ్మెల్యేలకు పంపిన స్పీకర్. మరింత గడువు కోరిన కడియం దానం. తాము పార్టీ మారలేదని, భరాసాలను కొనసాగుతున్నామని ఫిరాయింపు నోటీసులు అందుకున్న 8 మంది ఎమ్మెల్యేలు స్పీకర్కు వివరణ ఇచ్చినట్లు తెలిసింది. భరాసా పార్టీ అభ్యర్థులుగా ఎన్నికల్లో గెలిచి కాంగ్రెస్లో చేరారని, వీరిపై అనర్హత వేటు వేయాలంటూ భరాసా ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టును ఆశ్రయించగా 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని స్పీకరుకు సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. రాష్ట్రంలో పర్యాటకానికి, పారిశ్రామిక అభివృద్ధికి రైల్వే ప్రాజెక్టులకు కీలకమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణలో పెండింగ్లో ఉన్న రైలు ప్రాజెక్టులు లైన్లను వేగవంతం పూర్తి చేసేందుకు అవసరమైన నిధులు, భూములు సమకూర్చేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టము చేశారు. మావోయిస్టు పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లా మెయిన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అటవీ ప్రాంతంలో గురువారం జరిగిన భారీ ఎన్కౌంటర్లో 10 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి నమస్తే తెలంగాణ పేపర్ కూడా ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ముఖ్యంగా యూరియా దొరకపోతే చచ్చిపోతా, కూటమి పాలనలో చాలా ఇబ్బంది పడుతున్నాం, రైతు తీవ్ర ఆవేదన, సోషల్ మీడియాలో వీడియో వైరల్. పురుగుల మందు డబ్బాతో శ్రీకాకుళం జిల్లా పాతటెక్కిలి రైతు. ఎరువులు లేవు, యాతన భరించలేకున్నాం. రాత్రివేళ శ్రీకాకుళం కలెక్టర్ను ముట్టడించిన 400 మంది విలేజ్ అగ్రికల్చరల్ అసిస్టెంట్లు తీవ్ర అవమానాలు, దుర్భాషలు ఎదుర్కొంటున్నామని ఆవేదన. టీడీపీ నేత మాట కాదన్నారని చంటిబిడ్డ ఉన్న ఉద్యోగికి దూరంగా డిప్యుటేషన్. గుడి వెనుక గుడుపు టాని. ముఖ్య నేత సహకారంతో ఉత్తరాంధ్రకు చెందిన ఇద్దరు, కృష్ణా జిల్లాకు చెందిన ఓ టీడీపీ నేత పన్నాంగం. ఎన్టీఆర్ జిల్లా నారింకపాడులో 1036 ఎకరాల దేవుడి భూమిని నిషేధ జాబితా నుంచి తొలగింపు.
రాజ్యాంగానికి కాపలాదారులం. రాజ్యాంగానికి తాము కాపలాదారమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. గవర్నర్లు విధులు నిర్వహించడంలో విఫలమైతే తాను నిశ్శబ్దంగా చూస్తూ కూర్చోవాలా అని ప్రశ్నించింది. రాష్ట్రపతి రిఫరెన్స్పై తీర్పును రిజర్వ్ చేసింది. ట్రంప్ మిత్రుడు చార్లీ దారుణ హత్య. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సన్నిహితుడు చార్లీ కిర్క్ను దారుణంగా హత్య చేశారు. అమెరికాలోని ఓ యూనివర్సిటీలో విద్యార్థుల ప్రశ్నలకు సమాధానమిస్తుండగా ఆయన ఓ దుండగుడు తుపాకుతో కాల్చి చంపేశారు. 12 జిల్లాలకు కొత్త కలెక్టర్లు. వార్తాపత్రిక సర్క్యులేషన్లో వృద్ధి. అరటి రైతు అర్తనాదం. తాజాగా టన్ను 3,000కు పతనమై G9 రకము. వైఎస్ జగన్ హయాంలో 28,000 నుంచి 30,000కు పలికిన ధర. ఏడాదిగా ధర లేక తీవ్రంగా నష్టపోతున్న అరటి రైతులు. రావులపాలెం మార్కెట్లోనూ ఇదే దుస్థితి. టీడీపీ కూటమి సర్కారుపై అన్నదాతల మండిపాటు. ఇప్పటికే ఉల్లి, టమాటా, బత్తాయి ధరలు డమాల్. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు తిరుగుబాటు. ఇష్టానుసారం మ్యాపింగ్ వాలంటీర్ల విధులు అప్పగించడంపై ఆందోళన. సమస్యలు పరిష్కరించకుండా ఒత్తిడి పెంచడం సరికాదని ఆగ్రహం. వచ్చే నెల నుంచి పెన్షన్ పంపిణీ, ఇతర సేవలు నిలిపేయాలని నిర్ణయం. విజయనగరంలో ఈ నెల 13న మహాసభ ద్వారా ఉద్యమానికి శ్రీకారం. సాక్షిపై కొనసాగుతున్న కక్ష సాధింపు. తాడేపల్లి పోలీసుల ఎదుట విచారణకు హాజరైన ఎడిటర్, పాత్రికేయులు. పాత్రికేయుల ప్రమాణాలకు విరుద్ధంగా పోలీసులు ప్రశ్నావళి. బాధ్యతల వివరాలు వెల్లడించాలని పట్టుబడిన పోలీసులు. సంస్థ అంతర్గత వ్యవహారాలు వెల్లడించాలన్న వైనం. 35 ప్రశ్నలకు లిఖితపూర్వకంగా, మౌఖికంగా సమాధానం. రాజ్యాంగ నిబంధనలు, పాత్రికేయ ప్రమాణాలు ఖచ్చితంగా పాటిస్తున్నామని స్పష్టం చేసిన సాక్షి ప్రతినిధులు. పత్రికా స్వేచ్ఛను హరించడం దారుణము. వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు మండిపాటు. ప్రజల తరపున నిలిస్తే ఎడిటర్పై కేసా? బెదిరింపు ధోరణి సరికాదు. కేసులు వెంటనే ఎత్తివేయాలి. 33,000 మంది మహిళా అదృష్టం ఎక్కడంటూ పవన్ను ప్రశ్నించడం నేరమా? మోకాళ్లపై కూర్చోబెట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తపై జనసేన శ్రేణులు దాడి. పవన్ కళ్యాణ్ విమర్శిస్తావా అంటూ ఇంట్లో బీభత్సం. 50 మందికి పైగా దాడి చేసి ఇల్లు ధ్వంసం. తిరిగి బాధితుడిపైన ఫిర్యాదు. పోలీసుల సమక్షంలోనే బలవంతంగా క్షమాపణ చెప్పిన వైనం. ఇంకా చూసుకుంటే మొత్తానికి డయేరియా వైద్య శిబిరాల్లో కాలం చెల్లిన మందులు. విజయవాడలోని కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. కాలం చెల్లిన మందులు చూసి సిబ్బందిని నిలదీసిన బాధ్యతలు. మాకు ఈ మందులొద్దు, మీ సేవలొద్దు, మీకు దండమంటున్న బాధ్యతలు. మీడియా కూడా పరిశీలించడంతో మందులు తీసేసిన అధికారులు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్లోని యాబన్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. తెలంగాణకు చెందిన మావోయిస్ట్ అగ్రనేత బాలకృష్ణతో సహా 10 మంది మావోయిస్టులు మృతి. నేపాల్ కొత్త సారథిపై విభేదాలు. నేపాల్లో సుస్థిర పాలన అందించే సారథి ఎంపికలో విద్యార్థి సంఘం తర్జన భర్జనలు పడుతుంది. కొందరు విద్యుత్ బోర్డు మాజీ సీఈఓ కల్మన్ మిసింగ్పై వైపు మొగ్గు చూపితే, మరికొందరు నేపాల్ సుప్రీంకోర్టు మాజీ సీజే జస్టిస్ సుశీల వైపు మొగ్గు చూపారు. ఇంకా చూసుకుంటే మారిస్కు 6,400 కోట్ల ప్రత్యేక ప్యాకేజీ భారత ప్రభుత్వం ప్రకటన. ఇరు దేశాలు ప్రధానులు మోడీ, నవీన్ చంద్ర భేటీ. ద్వైపాక్షిక సంబంధాలపై చర్చ. రెండు దేశాల మధ్య 7 ఒప్పందాలపై సంతకాలు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలు చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేనేతకు జీఎస్టీ వాటా 2500 దాటిన చీరలపై 18% పన్ను. కేంద్ర నిర్ణయంపై నేతన్నలు, టెక్స్టైల్స్ ఇండస్ట్రీ బగ్గు. దుస్తులు విలాసం కాదు అవసరమని ప్రధానికి లేఖ. లోన్ కట్టకుంటే ఫోన్ లాక్. క్రెడిట్తో మొబైల్ కొంటే జాగ్రత్త. కుస్తీ కట్టకపోతే ఫోన్ ఇంకా వాడలేరు. ఫోన్ లాకింగ్పై రుణదాతలకు అనుమతిచ్చే యోచనలో ఆర్బీఐ. ఏటుపై ఎరుపు, ఓటమి జడువు. అనర్హతలు నీడలు, అంతులేని భయాలు, అలకోక అబద్ధాలు. బీఆర్ఎస్లో ఉన్నామని ఫిరాయింపు ఎమ్మెల్యేలు బుకాయింపు. అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశారంట. స్పీకర్ నోటీసుకు 8 మంది అభ్యర్థులు సమాధానం. అనర్హత వేటు తప్పించుకునేందుకు అపోహలు. ఎమ్మెల్యేల సమాధానాలపై అభ్యంతరాలు ఉంటే 3 రోజుల్లో చెప్పాలన్న సభాపతి కార్యాలయం. ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ శాసనసభ్యులకు లేఖలు. దారి మళ్లిన 250 కోట్లు. కార్మికుల చెమట పెద్దలకు మూట. ఎఫ్డీల తనఖాతో రుణం, ప్రైవేటుకు దారాదత్తం. బీమా సొమ్ము స్కాములు కొత్త కోణం. బడ్జెట్ అప్రూవల్ లేకుండా ముందుకు. చక్రం తిప్పడంలో కీలకంగా దానకిషోర్. రూల్స్ గాలి కొదిలేసి 2 రోజుల్లో పేమెంటు. పెండ్లి కానుక వంటి పథకాలకు కూడా బై బై. రేవంత్ వచ్చాక 54,000 అప్లికేషన్ల పెండింగ్.
కేటీఆర్కు గ్రీన్ లీడర్షిప్ అవార్డు, పర్యావరణ కృషికి అంతర్జాతీయ గుర్తింపు. 24న న్యూయార్క్లో అవార్డు ప్రదానం. మున్సిపల్ మంత్రిగా ప్రయత్నాల ఫలితం. గ్రీన్ సిటీగా నిలిచిన హైదరాబాద్ నగరం. కేసీఆర్ నాయకత్వంలో 24 నుంచి 33% పెరిగిన తెలంగాణ హరితం. 10 మంది నక్సల్స్ ఎన్కౌంటర్. మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు బాలకృష్ణ. సెక్రటరియట్కు ఇంటర్నెట్ కట్. కేబుల్స్ తెగిపోవడం వల్ల అంతరాయం. వివిధ శాఖల్లో నిలిచిన కార్యకలాపాలు. ఇటీవల జీహెచ్ఎండి పరిధిలో కేబుళ్లు, వైర్లను ఎడాపెడా కత్తిరిస్తున్న ప్రభుత్వం. ఆదిలాబాద్లో కుప్పకూలిన కలెక్టరేట్ పైకప్పు. ఉద్యోగుల ఉరుకులు పరుగులు. ట్రెజరీ కార్యాలయం ఫర్నిచర్ ధ్వంసం. నకిలీ మద్యం దందా నెలకు 200 కోట్లు. కల్తీ మద్యం మాఫియాకు అడ్డంగా రాష్ట్రము. మూతపడ్డ రైస్ మిల్స్, ఫ్యాక్టరీలే కేంద్రాలు. డివిజన్ బెంచ్కు టీజీపీఎస్సీ గ్రూప్ 1పై అప్పీల్ చేయాలని నిర్ణయం. నిపుణులతో చైర్మన్ సుదీర్ఘ సమాలోచన. హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేసే దిశగా కమిషన్ అడుగులు. అప్పీల్ నిర్ణయంపై నిరుద్యోగుల ఆగ్రహము. గ్రూప్ 1 మెయిన్ పరీక్ష మూల్యాంకనంలో పారదర్శకత లోపించిందని రీవాల్యుయేషన్ చేయాలని, లేదంటే రద్దు చేసి మళ్లీ పరీక్ష నిర్వహించాలని హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుపై డివిజన్ బెంచ్కు అప్పీల్ చేయాలని తెలంగాణ పబ్లిక్ కమిషన్ నిర్ణయించింది. కంట ముందే పంట పోతున్నది. కౌలుకు తీసుకొని ముక్క సాగు చేసిన నెల నుంచి యూరియా కోసం తిరిగితే ఒక బస్తా కూడా దొరకలేదు. దీంతో పెరుగుదల ఆగిపోయింది. మొగులకు చిల్లు, మోకాలు లోతు నీళ్లు. గురువారం కురిసిన వాననాటికి హైదరాబాద్ శివార్లో వరదమయమైన విజయవాడ హైవే. 3.5 గంటలు 17.8 సెంటీమీటర్లు. కుంభకృష్టితో నీట మునిగిన మెదక్ పట్టణము. మరో 4 రోజులు భారీ వర్షాలు. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణ పేపర్లోని అంగిట్లో సరుకుల్లాగా గ్రూప్ 1 పోస్టులు. పలువురు మంత్రులే నేరుగా కోట్లాది రూపాయలు డిమాండ్ చేసి అంశంపై నిజాలు నిగ్గు తేల్చాలి. అవకతవకలపై జ్యుడిషియల్ విచారణ చేపట్టాలి. గ్రూప్ 1పై చర్చించడానికి ప్రత్యేక అసెంబ్లీ పెట్టాలి. మళ్ళీ మొదటి నుంచి పరీక్ష నిర్వహించాల్సిందే. కేటీఆర్ గ్రూప్ 1 రద్దు చేయాల్సిందే.
డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు 3 కోట్లు, గ్రూప్ 1 పోస్టుల బేరం పెట్టిన మంత్రి, నిరుద్యోగ జేఏసీ నేత శ్రీనివాస్ ఆరోపణలు. మరో ఇద్దరు ఎమ్మెల్సీలకు పాత్ర, సోషల్ మీడియాలో వ్యాఖ్యల వీడియో వైరల్. మెదక్ను ముంచేసిన భారీ వర్షం, మృతదేహాలను కర్రకు కట్టి వాగు దాటించి ఉధృతంగా ప్రవహిస్తున్న దొంతివాగు, పిడుగుపాటు మృతులకు ఘటనా స్థలంలోనే పోస్టుమార్టం. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. రేపు మళ్ళీ కలుద్దాం.